హాయ్ ఎవ్రీవన్, ఈ డ్రెస్ నేను పూర్తి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అండి ఇది. ఈ డ్రెస్ గురించి నన్ను చాలామంది అడిగారు. ఇది నేను మీషోలో తీసుకున్నాను. 2.5 మీటర్ కాటన్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ ఇది ఇంతకుముందుకు నేను ఒకసారి స్టిచ్ చేశాను. సేమ్ ఇలాంటిదే మళ్ళీ మా చెల్లి కావాలని స్టిచ్ చేశాను. ఇది ప్రిన్సెస్ కట్లో కుట్టాను అనమాట. అండ్ ఇది బెల్ హ్యాండ్స్లో కుట్టాను. ఇంతకుముందు స్లీవ్లెస్ కుట్టాను, కానీ ఇది తను హ్యాండ్స్ ఇలా బెల్ హ్యాండ్స్ కావాలని చెప్పి ఇలా స్టిచ్ చేశాను. నెక్ వచ్చి కొంచెం డిఫరెంట్గా ఇచ్చాను అనమాట. ఇక్కడ బ్యాక్ జిప్ చూసారా, నడుము దాకా వస్తుందన్నమాట ఈ జిప్. ఇది ఇన్విజిబుల్ జిప్ అండి. యాక్చువల్గా నా దగ్గర ఎగ్జాక్ట్ బ్లాక్ కలర్ లేదు, ఉన్న జిప్ వేసాను అనమాట. కానీ ఒకవేళ కస్టమర్స్కి కుడితే మాత్రం మనం కరెక్ట్గా వేస్తాం.
ఇక్కడ పక్కన చూపిస్తున్నాను కదండి, ఇలా ఉంటుందండి లుక్. సో ఇది మీషో ఫ్యాబ్రిక్ అండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, జస్ట్ నాకు 289 రూపీస్ పడింది అనమాట. ఇది 2.5 మీటర్. 36, 38 సైజ్ వాళ్ళ వరకు కూడా ఈ 2.5 మీటర్ అనేది ఖచ్చితంగా సరిపోతుందండి, కాఫ్ లెంత్ వరకు ఫ్రాక్ కుడితే. సో ఇది నేను హ్యాండ్స్ కూడా మీరు మంచిగా కుట్టుకోవచ్చు. హ్యాండ్స్కి కూడా 3/4 హ్యాండ్స్ కుట్టినా కూడా ఇది సరిపోతుంది అనమాట ఈ క్లాత్. సో ఫస్ట్ యోక్ పార్ట్ కోసం మనం ఫస్ట్ సపరేట్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత క్లాత్ వచ్చినా ఎప్పుడైనా ఫస్ట్ యోక్ పార్ట్ కోసం సపరేట్ చేసుకున్నాకే కింద క్లాత్ కోసం మనము స్టిచ్ చేసుకోవాలండి. అలా అయితేనే మిగిలిన దాంట్లో మనం గేరా కుట్టడానికి ఉంటుందన్నమాట. ఫస్ట్ ఇలా నేను ఎడ్జెస్ అన్నీ ఇలా ట్రిమ్ చేసుకొని దాని తర్వాత నాకు 15 ఇంచ్ కావాలన్నమాట. 14 ఇంచ్ నా యోక్ పార్ట్కి నేను ఎప్పుడైనా 14 ఇంచ్ పెడతానండి, కానీ 15 ఇంచ్ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనమాట ఖర్చుల కోసం. సో 15 ఇంచ్ ఇలా మార్క్ చేసుకొని యోక్ పార్ట్ కోసం నేను ఇలా 15 ఇంచ్ సపరేట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా. సో ఫస్ట్ ఇలా మార్క్ చేసుకోండి. 4 మడతల మీద పెట్టినప్పుడు మనకి విడ్త్ వచ్చి నాకు ఇది 10.5 ఉందన్నమాట, అది సరిపోతుంది.
4 మడతల పైన ఉందన్నమాట ఈ క్లాత్. 4 మడతల పైన ఉన్నప్పుడు దీని టోటల్ విడ్త్ వచ్చి 10 పైన ఉందండి. 10 అంటే 4 మడతల పైన ఉంది అంటే 40 సరిపోతుంది అనమాట 36 సైజ్ వాళ్ళ వరకు. సో ఇక్కడ చూడండి. సో తర్వాత ఈ మిగిలిన క్లాత్ని నేను 2 మడతలుగా పెట్టాను కదా, దాన్ని ఇలా 4 మడతలుగా పెట్టాను. 4 మడతలుగా ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత నాకు కింద పార్ట్ కోసం నా సైజ్ని బట్టి నేను కాఫ్ లెంత్ వరకు అనుకుంటున్నానండి. 28 ఇంచ్ తీసుకుంటున్నాను. 28 ఒక 1 ఇంచ్ ఏమో ఎక్స్ట్రా స్టిచెస్ కోసము, ప్లస్ 29 ఇంచ్ అనమాట. 29 ఇంచ్ ప్లస్ పైన 15 ఇంచ్ తీసాను కదా, అంటే 14 ఇంచ్. మొత్తం ఎంత అవుతుందండి మనకి 33 ఇంచ్ అవుతుందండి టోటల్. నా సైజ్ హైట్ నేను కాఫ్ లెంత్ వరకు 33 ఇంచ్ తీసుకున్నాను అనమాట. 33 ఇంచ్ సైజు అంటే లెంత్ అనమాట మనకి మొత్తం ఫ్రాక్ లెంత్ 33 ఇంచ్. సో దాని ప్రకారమే మనము యోక్ పార్ట్ దాని కింద పార్ట్ మనం దాన్ని తీసుకోవాలండి. మీరు ఎంత తీసుకుంటున్నారు అనే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. చూడండి, నేను కరెక్ట్గా అంత కట్ చేసుకొని మిగతాది పక్కన పెట్టుకున్నాను, అది మనకి హ్యాండ్స్కి యూజ్ అవుతుంది. సో దీన్ని నేను 8 ఫోల్డ్స్గా చేశాను అనమాట. చూడండి, ఇప్పుడు నేను దీన్ని ఖలీ మోడల్లో కట్ చేస్తున్నాను అనమాట. ఖలీ మోడల్లో అయితేనే మనకి ఇది కరెక్ట్గా వస్తుందండి ఉన్న క్లాత్కి. సో నేను కలీ మోడల్లో కట్ చేస్తున్నాను. కలీ మోడల్ మనం చాలా డిఫరెంట్ టైప్స్లో కట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను కట్ చేసేది ఒక టైప్ అనమాట. అందులో ఏంటంటే వేస్టేజ్ ఎక్కువ ఉండదు ఈ కలీ మోడల్లో ఇప్పుడు నేను కట్ చేసే టైప్లో. సో చూడండి, నడుము సైజు మనకి వచ్చి
33 అనమాట. సో దాని ప్రకారమే నేను 8 మడతలుగా ఉంది కాబట్టి దాని ప్రకారం ఎంత వస్తుంది అని 8 పార్ట్స్గా డివైడ్ చేసుకొని, సో దానికంటే 1 ఇంచ్ మనకి ఎందుకంటే స్టిచెస్లోకి వెళ్ళాలి కదా, అందుకని ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే నాకు 4.5 వచ్చిందండి. సో ఒక లెఫ్ట్ సైడ్ నేను 4.5 నుంచి ఒక మార్క్ చేసుకున్నాను, అటువైపు ఆపోజిట్ సైడ్లో 4.5 మార్క్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా క్రాస్గా కట్ చేస్తాం అప్పుడు మనం. సో కలీ మోడల్ ఇది ఒక టైప్ ఆఫ్ కలీ మోడల్లో కట్ చేయడం అండి. దీనికి మనకి ఎక్స్ట్రా వేస్టేజ్ ఉండదన్నమాట. సో జనరల్గా కలీ మోడల్ ఎలా కట్ చేస్తారో ఆల్రెడీ తెలిసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. అందులో సైడ్స్కి కొంచెం వేస్టేజ్ ఉంటుంది, ఇందులో ఎలాంటి వేస్టేజ్ ఉండదు. ఇలా మనం ఎప్పుడు ఆప్ట్ చేసుకుంటామంటే మనకి క్లాత్ కొంచెం తక్కువగా ఉంది అనిపించినప్పుడు ఈ మోడల్ని మనం చూస్ చేసుకోవాలి. ఒక్క పీస్ మాత్రం ఇలా 2 పీసెస్ వస్తుందండి. మనం ఇలా మడత పెట్టినప్పుడు ఈ 2 పీసెస్ని జాయిన్ చేసుకుంటే సరిపోతుంది, అది బ్యాక్ సైడ్ పెట్టేయచ్చు. చూడండి, ఇక్కడ నేను ఇలా అన్నీ కలిసి ఇక్కడ నేను జాయిన్ చేసుకుంటున్నాను అనమాట. ఏం లేదండి, పైన కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. కింద కొంచెం అటు ఇటు వచ్చినా కూడా మనం లోపల స్టిచ్ వేసేస్తాం కాబట్టి అక్కడ సెట్ చేయొచ్చు. కానీ పైన నడుము దగ్గర మాత్రం కరెక్ట్గా పెట్టుకొని అన్నీ కలిసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. 8 పార్ట్స్ వస్తాయి కదా, 8 పార్ట్స్ మొత్తం ఒకేసారి స్టిచ్ చేయకండి. 4 పార్ట్స్ 4 పార్ట్స్ సపరేట్గా స్టిచ్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా సపరేట్ సపరేట్గా 4 4 పార్ట్స్ స్టిచ్ చేస్తే ఇలా వస్తుందన్నమాట మనకి కింద పార్ట్. సో అది సరిపోతుంది. ఇప్పుడు నాకు యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ నాకు వీడియో మిస్ అయిందండి. నేను ఆన్ చేశాను అనుకున్నాను క్యామ్, కానీ ఆన్ అవ్వలేదు. యోక్ పార్ట్ నేను ఆల్రెడీ చాలా చూపించాను ప్రిన్సెస్ కట్ ఎలా చేయాలో, ప్లీజ్ ఆ వీడియోస్ చూడండి. సో ప్రిన్సెస్ కట్ ఇలా నేను కట్ చేసుకున్నాను అనమాట. నా దగ్గర ఉన్న లైనింగ్ ఒక బ్లూ కలర్ కాటన్ లైనింగ్ ఉంటే అదే యూజ్ చేస్తున్నానండి. బ్లాక్ యూజ్ చేయొచ్చు మీరు. సో దీనికి ఏంటంటే దీనికి ఏ లైనింగ్ యూజ్ చేసినా ఏం కనిపించదు కాబట్టి నా దగ్గర ఉన్న లైనింగ్ నేను యూజ్ చేసుకుంటున్నాను, నా కోసమే మా చెల్లి కోసమే కాబట్టి. సో చూడండి, సో ఇక్కడ యోక్ పార్ట్ నేను ఇది ఇలా లైనింగ్కి ఇలా అతికేసుకొని ఇలా స్టిచ్ చేసుకున్నాను అనమాట. మనకి నడుము దగ్గర కొంచెం ఇలా పైకి కట్ చేసుకోవాలి, అప్పుడు మనకి షేప్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఎప్పుడైనా చూడండి, ఇలా నడుము దగ్గర ఖచ్చితంగా ఇలా పైకి కట్ చేసుకోవాలి. ఇలా మనం ఒక 1 ఇంచ్ పైకి కట్ చేయడం వల్ల మనకి షేప్ అనేది మంచిగా వస్తుందండి వేసుకున్న తర్వాత. సో ఇలా ఖచ్చితంగా కట్ చేయండి, ముందు వైపు వెనకాల వైపు రెండు వైపులు ఖచ్చితంగా ఇలా కట్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో నెక్ ఇలా ఇచ్చాను చూడండి, మీకు నెక్ ఎలా స్టిచ్ చేయాలో అవన్నీ నేను ఇంతకుముందు వీడియోస్లో పెట్టానండి. సారీ, ఇక్కడ ఈ యోక్ పార్ట్ది మాత్రం నా దగ్గర మిస్ అయింది వీడియో, సో అందుకని చెప్పి నేను పెట్టట్లేను. బట్ సేమ్ ఇలాంటి ప్రిన్సెస్ కట్వి నేను ఇంతకుముందుకు వీడియోస్ పెట్టాను, మీకు కావాలంటే అందులో ఫాలో అవ్వండి.
సో బ్యాక్ సైడ్ కూడా కొంచెం సేమ్ ఫ్రంట్ సైడ్ ఎంత వస్తుందో లెంత్ దాన్ని బట్టి పెట్టుకొని బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలానే కట్ చేసేసుకోండి. సో ఇలా సైడ్స్కి కొంచెం పైకి కట్ చేయడం వల్ల మనకి వేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది అనమాట. వేలాడినట్టు అలా రాకుండా షేప్ అనేది మంచిగా వస్తుంది అనమాట. సో ఖచ్చితంగా ఇలా కొంచెం పైకి కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ ఒక లైన్ పెడుతున్నాను. ఇది ఎందుకంటే నేను జిప్ కోసం అనమాట, నేను ముందు చెప్పాను కదా మీకు.
అయితే మనకి ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్లోనే మనము హ్యాండ్స్ తీయాలన్నమాట. నేను హ్యాండ్స్ బెల్ హ్యాండ్స్ లాగా తీయాలనుకుంటున్నాను కాబట్టి సో ఆ హ్యాండ్స్ బెల్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. సో నాకు 8 ఇంచ్ హ్యాండ్స్ చాలనుకుంటున్నాను. ఎక్కువ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఎంత ఇంచ్ కావాలో అంత ఇంచ్ పెట్టేసుకోండి. ఇక్కడ 8 ఇంచ్ నాకు చాలనుకుంటున్నాను కాబట్టి హ్యాండ్స్ 8 ఇంచ్ నేను మార్క్ చేసుకుంటున్నాను అనమాట. అక్కడి నుంచి ఒక 8 ఇంచ్, కింద నుంచి ఒక 8 ఇంచ్ మార్క్ చేసుకొని ఇలా సర్కిల్ లాగా 8 ఇంచ్ 8 ఇంచ్ రౌండ్గా గీసుకోండి. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, సేమ్ అలానే అట్లా రౌండ్గా మార్క్ చేసుకొని ఇట్లా రౌండ్గా గీసుకోవాలన్నమాట, ఇంకా నేను చూపిస్తున్నట్టుగా. సో బెల్ హ్యాండ్స్కి ఎప్పుడైనా ఇదే మెథడ్ ఫాలో అవ్వండి, చాలా ఈజీ ఉంటుంది మీకు. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా రౌండ్గా ఇలా గీసేసుకోండి. ఇప్పుడు నాకు హ్యాండ్స్ వచ్చి ఆర్మ్ హోల్ నేను 6 తీసుకున్నాను కదా, 6 ఆర్మ్ హోల్ తీసుకున్న వాళ్ళందరికీ అంటే I mean అన్ని 6 ఎవరైతే ఆర్మ్ హోల్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఒకటే అండి, 3 తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనం 8 ఇంచ్ తీసుకున్నాను కదా, మనకి ఇష్టమైన ఇంచ్ తీసుకొని ఇట్లా రౌండ్గా గీసుకున్న తర్వాత ఖచ్చితంగా ఇలా 3 ఇంచ్ మళ్ళీ మార్క్ చేసుకోవాలన్నమాట. పైన ఆర్మ్ హోల్ కోసం 3 ఇంచ్ మార్క్ చేసుకొని మనకు కావాల్సింది ఏంటి 6 కదా, 4 మడతల మీదుగా ఉన్నప్పుడు మనకి ఆర్మ్ హోల్ అనేది 6 ఉండాలి.
దానికోసం ఇలా కట్ చేసుకోండి. ఇలా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఇలా కిందకి కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, కొంచెం ఇలా రౌండ్గా కిందకి దింపాలి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఎందుకు ఇలా దింపాలి అంటే మనకి 6 ఇంచ్ రావాలండి. ఇలా దింపినప్పుడు మనకి చంక భాగం దగ్గర ఎప్పుడైనా కొంచెం తక్కువ ఉండాలన్నమాట క్లాత్. అలా తక్కువ ఉంటేనే మనకి నీట్గా కనిపిస్తుంది హ్యాండ్. చంక భాగం దగ్గర పైన భాగం దగ్గర ఒకేలాగా ఉందనుకోండి క్లాత్ బాగుండదు. సో అందుకని చెప్పి ఇలా కట్ చేస్తాము. ప్లస్ మనకి ఆర్మ్ హోల్ 6 ఉండాలి కాబట్టి కూడా ఆ ఎక్స్ట్రా కటింగ్ అనేది మనం చంక భాగం అంటే కిందకి వచ్చే దాని దగ్గర తీసుకుంటాం అనమాట. సో చూడండి ఇలా కట్ చేసుకోవాలి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. సో ఇదంతా ఎక్స్ట్రా మిగిలిన పీస్ అనమాట, పక్కన పెట్టుకోండి, ఇంకా మనకు అది అవసరం లేదు. సో ఇక్కడ చూడండి హ్యాండ్స్ ఇలా వస్తాయి మనకి, చూసారు కదా. సో కిందకి ఇట్లా కొంచెం ఎక్కువ వస్తుంది, ఆ సైడ్స్కి మాత్రం కొంచెం తక్కువ వస్తుంది. సో ఆ తక్కువ వచ్చిన దగ్గర మనకి కింద అనమాట. చూడండి హ్యాండ్స్ ఇలా మనము ఓవర్లాక్ చేసుకోవాలన్నమాట. ఇలా ఓవర్లాక్ చేస్తే మనకి మంచిగా వస్తుందండి. ఇట్లా బటర్ఫ్లై హ్యాండ్స్ లాగా కూడా అనిపిస్తాయి అన్నమాట. ఇలా లాగి ఓవర్లాక్ చేసుకోవడం వల్ల మనకి వైర్ వేసినట్టుగా మంచిగా వస్తాయి అన్నమాట. సో చూడండి 2 హ్యాండ్స్ నేను ఇక్కడ అలానే చేసుకున్నాను, ఓవర్లాక్ చేసుకున్నాను. చేసుకొని ఇవి రెండు పక్కన పెట్టేసుకోండి. మిడిల్ పార్ట్ని ఒకసారి మార్క్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏంటంటే మనం షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. ముందు భాగం వెనక భాగం యోక్ పార్ట్ రెండు తీసుకొని ఫస్ట్ షోల్డర్స్ జాయిన్ చేసుకోండి.
నేను ప్రతి వీడియోలో చెప్పేది ఒకటే అండి, ప్రతి వీడియోలో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. షోల్డర్స్ జాయిన్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా రెండు నెక్ వైపు భాగం ఉంటుంది కదా, నెక్ వైపు కరెక్ట్గా పెట్టుకోండి. మనకి ఆర్మ్ హోల్ సైడ్ మనకి కొంచెం అటు ఇటు వచ్చినా ప్రాబ్లం లేదు, కానీ నెక్ వైపు మాత్రం అంటే మనకి నెక్ ఉంటుంది కదా, అటువైపు మాత్రం ఖచ్చితంగా ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. అక్కడ మాత్రం తేడా రావద్దు. ఆర్మ్ హోల్ దగ్గర మనకి కొంచెం తేడా వచ్చినా మనం దాన్ని సెట్ చేసుకోవచ్చు, కానీ నెక్ వైపు మాత్రం కరెక్ట్గా ఒకదానిపైన ఒకటి ఉండాలన్నమాట. ఇలా చూడండి, నేను ప్రతిసారి ఇది చెప్తున్నాను అనమాట. ఇలా చాలాసార్లు ఒకవేళ తప్పు కుట్టి డబల్ కుట్టిన రోజులు కూడా ఉన్నాయి, అందుకని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అలా మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు, అలా ప్రాబ్లం అవ్వకూడదు అని చెప్తున్నాను. చూడండి, ఇలా కరెక్ట్గా ఉండాలి నెక్, స్ట్రైట్ లైన్ రావాలన్నమాట మనం ఇలా ఓపెన్ చేసినప్పుడు. అయితే దానికి కరెక్ట్గా అణిగి ఉండడానికి నేను మళ్ళీ ఇలా ఒక పైన టాప్ స్టిచ్ వేస్తున్నాను చూడండి. సో ఇలా వేయాలన్నమాట. కరెక్ట్గా చూసుకోండి, కరెక్ట్గా వేసారా లేదా అని చూసుకొని ఎక్స్ట్రా ఏమన్నా థ్రెడ్స్ అలాంటివి ఇలాంటివి ఉంటే కట్ చేసుకోండి. కరెక్ట్గా ఇలా సెట్ చేసుకోవాలన్నమాట మనము. అందుకే 1కి 10 సార్లు నేను చెక్ చేసుకుంటానండి. 2 సైడ్స్ ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం ఒకసారి స్టిచ్ చేశాక మనకి ఇంకా హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవడమే. 2 సైడ్స్ షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ చేయాల్సిన పని హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ ఇలా మిడిల్ పార్ట్ మనం ఇలా ఒక టక్స్ పెట్టేసుకొని మిడిల్ పార్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. అలా స్టార్ట్ చేస్తేనే మనకి 2 సైడ్స్ అనేవి ఈక్వల్ వస్తాయండి. ఒక వైపు నుంచి మనం కరెక్ట్గా పెట్టుకొని చేసుకున్నాం మనకి ఇంకో వైపు మనకి తక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఎప్పుడైనా సరే మిడిల్ పార్ట్ నుంచే స్టార్ట్ చేయాలి హ్యాండ్స్. సో ఇలా మిడిల్ పార్ట్ నుంచి అటువైపు ఇటువైపు 2 సైడ్స్ ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా నేను కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు మనకి 6 ఇంచ్ అంటే 12 ఇంచ్ ఉంది కదా, అలా కరెక్ట్గా హ్యాండ్స్ కిందకి వచ్చేటట్టు చూసుకొని ఇలా సెట్ చేసుకోండి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే క్లాత్ అలా కట్ చేసేసుకోండి. దాని తర్వాత ఇంకొక వైపు మళ్ళీ మిడిల్ పార్ట్ నుంచి స్టార్ట్ చేసి ఇంకొక వైపు కూడా స్టిచ్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ ఇలానే స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ఒక లోపల ఒక హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి స్టిచ్చింగ్ అనేది తేడా రాకుండా ఒక హోల్స్ రాకుండా కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఒక హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా వదిలేసి నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట హ్యాండ్స్. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఏదైనా ఉంటే స్టిచ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చూసి కరెక్ట్గా వచ్చిందా లేదా అని సెట్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట, ముందే మనకి ప్రాబ్లం అవ్వకుండా. ఇప్పుడు ఏం చేయాలంటే బాటమ్ని మనకి ఇట్లా సైడ్స్ ఇంకా జాయిన్ చేయకూడదండి, లాస్ట్కి సైడ్స్ జాయిన్ చేయాలి. బాటమ్కి మనకి ఇక్కడ 2 పార్ట్స్గా మనం ఇందాక కింద పార్ట్ చేసాం కదా కలీ మోడల్లో, ఆ కింద పార్ట్ని 2 సైడ్స్ ఏ పార్ట్కి ఆ పార్ట్ అలా కరెక్ట్గా జాయిన్ చేసుకోవాలన్నమాట. అయితే జిప్పు వేసినప్పుడు ఒక చిన్న టిప్ అండి. జిప్పు వేసినప్పుడు ఖచ్చితంగా ఇలా కలీ మోడల్లో మనం స్టిచ్ చేసినప్పుడు మిడిల్ పార్ట్ అంటే కలీ మోడల్లో మనకి అటాచ్మెంట్స్ వస్తాయి కదా, ఒక కలికి ఇంకో కలికి, అలా మిడిల్ది కరెక్ట్గా మిడిల్లో వచ్చేటట్టు పెట్టుకోవాలి. అంటే జిప్పు కోసం మళ్ళీ మనం కట్ చేయాల్సిన పని ఉండొద్దనమాట. సో చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. అలా కలీల్ మోడల్లో ఎలా అయితే కలీలో మనకి అటాచ్మెంట్ ఉంటుందో ఆ అటాచ్మెంట్ మధ్యలో మనం చేస్తాం కాబట్టి మనకి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా మనం యోక్ పార్ట్ని కింద పార్ట్ని ఇలా అటాచ్ చేసుకోవాలండి సపరేట్ సపరేట్గా. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట మనకి.
సో ఇప్పుడు మనం పైనుంచి కింద దాకా 2 సైడ్స్ ఇలా స్టిచ్ వేసుకుంటే మనకి ఫ్రాక్ అయిపోతుంది. సో ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఫ్యూచర్లో మనకి కావాలనుకున్నప్పుడు కావాలంటే లూజ్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది అనమాట. స్టిచ్ చేశాక లాస్ట్కి సైడ్ స్టిచ్ చేయడం వల్ల ఇది ఒక లాభం అండి. ఎప్పుడైనా ఇలానే చేస్తాను నేను. సో అయితే మనం జిప్ కోసం సైడ్కి అటాచ్మెంట్స్ చేయకముందుకే జిప్ నేను అటాచ్ చేయాలండి. ఎందుకంటే ఒకసారి సైడ్ అటాచ్మెంట్స్ మనం కరెక్ట్గా చేసి సైజ్ కరెక్ట్గా చూసుకొని చేశాక మళ్ళీ జిప్ అటాచ్ చేస్తే మనకు మళ్ళీ టైట్ అయిపోతుంది అనమాట డ్రెస్. అలా టైట్ అవ్వకూడదు అంటే ఫస్ట్ జిప్ అటాచ్ చేసుకున్న తర్వాతనే సైడ్స్ జాయిన్ చేసుకోవాలన్నమాట. సో జిప్ కోసం నేను ఇందాక మార్క్ చేశాను కదా, అది నేను కట్ చేశాను. ఇక్కడ చూడండి, కలీ మోడల్ కరెక్ట్గా మిడిల్గా వచ్చేటట్టు నేను చేశాను కదా, ఆ కుట్లు విప్పుతున్నాను అనమాట. ఇప్పుడు నేను మనకి జిప్పు ఎంత అవసరమో అంత మాత్రమే మనము ఇక్కడ తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా నేను లాంగ్ జిప్ తీసుకున్నాను, ఇన్విజిబుల్ జిప్ ఇది. సో ఆ జిప్ మనకి ఎంత అవసరం, నడుము కింద భాగం దాకా ఒక 3 ఇంచెస్ వచ్చేటట్టు నేను కుట్లు విప్పాను అనమాట. ఇక్కడ చూడండి, దీన్ని సీమ్ రిప్పర్ అంటారు. సో ఇది కుట్లు తీసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను ఇంతకుముందుకు నా షార్ట్ వీడియోస్లో కూడా చెప్పాను అనమాట. సో ఇది ఎంత ఫాస్ట్గా అయిపోతుంది అంటే పని మనకి చాలా ఈజీ అయిపోతుంది. స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇలా మనం కుట్లు తీయాలన్నమాట. తీసిన తర్వాత మనకి ఇలా జిప్ అటాచ్ చేసుకోవడానికి మనకి ఎంత అవసరము అనేది మనం చూసుకొని తీయాలి. నేను ఒక 3 ఇంచెస్ పైన తీసానండి. 3 మళ్ళీ ఇంకా లోపల స్టిచెస్ కోసం ఇంకొక ఇంచు 4 ఇంచెస్ తీసానమాట. ఇక్కడ చూడండి, జిప్పు వేయడానికి మనకి ఇక్కడ పాదం ఖచ్చితంగా మార్చుకోవాలండి. ఈ పాదం నేను ఇలాంటి మెషిన్స్కి ఇలాంటి పాదం ఉంటుందన్నమాట. కొంచెం వేరే మెషిన్స్కి అయితేనేమో, వేరే మెషిన్స్ ఇండస్ట్రియల్ మెషిన్స్ కానీ వేరే నార్మల్ మెషిన్స్ కానీ దానికి సింగిల్ పాదం ఉంటుందండి, సింగిల్ పాదం పెట్టుకుంటారు. దీనికేమో ఇలా ఉంటుందన్నమాట. మనకు కావాలంటే లెఫ్ట్ సైడ్ యూస్ చేసుకోవచ్చు, లేదా రైట్ సైడ్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ పాదంతోని జిప్ వేసుకోవచ్చు. ఇంకా పైపింగ్ వేయడానికి కూడా ఇదే పాదం యూజ్ చేస్తారండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను ఇలా జిప్పుని కొంచెం ఇలా ఇలా వెనకాలకి ఇలా మడిచిపెట్టి అక్కడ 2-3 స్టిచెస్ వేయాలన్నమాట, అటు ఇటు వెళ్ళకుండా జిప్. ఫస్ట్ మనం జిప్పు ఇలా ఇన్విజిబుల్ జిప్ వేసే ముందు ఫస్ట్ మనం ఏం చేయాలంటే స్ట్రైట్గా ఒక కుట్టేసుకోండి, ఎందుకంటే జిప్ అటు ఇటు వెళ్ళకుండా ఉంటుందన్నమాట. ఇలా స్ట్రైట్గా ఒక స్ట్రైట్ స్టిచ్ వేసుకోవడం వల్ల ఫస్ట్ మనం ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకోండి. 2 సైడ్స్ కూడా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని కింద దాకా మనకి ఎంత జిప్ అవసరమో అంత జిప్ వరకు స్ట్రైట్గా ఇలా ఒక స్టిచ్ వేసుకోండి. తర్వాత చూడండి ఇలా ఇలా వస్తుంది అనమాట. తర్వాత నెక్స్ట్ సైడ్ అంటే మనకి జిప్ అనేది అటు ఇటు కిందకి పైకి చాలాసార్లు నేను ఇది ఎక్స్పీరియన్స్ అయ్యి మీకు చెప్తున్నానండి. అందుకని జిప్ క్లోజ్ చేసి కరెక్ట్గా అటు సైడు ఇటు సైడు వచ్చేటట్టు చూసి ఇంకొక సైడ్ కూడా చూడండి ఇలా లోపలికి మడతేసి 1 or 2 stitches front back stitches ఇలా టైట్గా వేయాలన్నమాట. అలా వేయడం వల్ల జిప్ మనకి అటు ఇటు కదలకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఇంకో సైడ్ కూడా ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేయండి. స్టిచ్ వేసాక ఇప్పుడు మనం కరెక్ట్గా ఏది మనకి జిప్ ఉంటుంది కదా, జిప్పుని ఇలా లాగుతూ ఆ జిప్పు కిందనే వేయాలన్నమాట. చూడండి, ఇది ఇన్విజిబుల్ జిప్ అంటారనమాట.
ఇన్విజిబుల్ జిప్ వేయాలంటే ఖచ్చితంగా ఇలా సింగిల్ పాదం ఉండాలి. ప్లస్ మనం చాలా జాగ్రత్తగా ఇలా జిప్ని లాగుతూ కరెక్ట్గా ఆ జిప్పు కిందనే పడాలన్నమాట కుట్టు, అలా వచ్చేటట్టు వేయాలన్నమాట. అలా వేస్తే మనకి కరెక్ట్గా ఉంటుందండి. ఇంకా కొంచెం మనకి ప్రాక్టీస్ అయితే ఇంకా కరెక్ట్గా ఇన్విజిబుల్ జిప్ చాలా బాగా వేయొచ్చు అనమాట. ఇదేంటంటే కాటన్ కాబట్టి నేను ఎంత టైట్గా ఎంత కిందకి వేసినా కూడా మళ్ళీ నాకు కొంచెం జిప్ అనేది కనిపిస్తుంది అనమాట, సాగిపోవడం వల్ల క్లాత్ అనేది సాగుతుంటుంది కాబట్టి. కానీ కొన్ని క్లాత్స్కి మాత్రం అసలు జిప్పు ఉన్నట్టు కూడా తెలియదండి. అలా నేను చాలా వేశాను. సో చూడండి ఇలా అనమాట. ఇలా జిప్పు వేశాక చూడండి ఇలా అసలు కనిపించలేదు ఫస్ట్ నేను జిప్పు వేసినప్పుడు. తర్వాత 1 or 2 times dress వేసుకున్నాక మాత్రం కొంచెం జిప్ అలా కనిపించింది అనమాట. సో కాటన్ వాటికి ఇదే ప్రాబ్లం అండి, కొంచెం క్లాత్ సాగుతున్నట్టు అనిపిస్తుంది కాబట్టి మనకు కనిపిస్తుంది. ఇలా ఉంటుంది ఫైనల్ లుక్.